హలో అండి, this is Jessica and Vaibhav YouTube channel. Please like, share, comment and subscribe. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజు, అదే కార్తీక పౌర్ణమి. ఈరోజు ఎందుకు దీపాలు వెలిగిస్తారు? ఈ రోజుకి వెనుక ఉన్న కథ ఏమిటి? ఇప్పుడు వినండి. ఇది శివుడి మహిమతో నిండిన ఒక పవిత్ర గాథ. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాధ పెట్టేవాడు. తరువాత భగవాన్ కార్తికేయుడు అతనిని సంహరించాడు. తండ్రి మరణం చూసి తారకాసురుని ముగ్గురు కుమారులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలుడు తీవ్రంగా తపస్సు మొదలుపెట్టారు. వారు బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నారు. బ్రహ్మదేవుడు వారి తపస్సుతో సంతోషించి వరం కోరమన్నాడు. వారు కోరారు, మాకు ఎవ్వరూ చంపలేని శక్తి ఇవ్వండి అని. బ్రాహ్మడు మాయాశక్తిని పరీక్షించి ఇలా వరమిచ్చాడు. మీరు మూడు కోటలు నిర్మించుకోండి. ఆ మూడు కోటలు ఒక్కసారి కలిసే సమయంలో ఒకే బాణంతో ఎవరైనా ధ్వంసం చేస్తే వారే మిమ్ము జయిస్తారు అని. అలా రాక్షసులు మూడు మహానగరాలు నిర్మించారు. ఒకటి ఆకాశంలో బంగారంతో, రెండవది భూమిపై వెండితో, మూడవది పాతాళంలో ఇనుముతో. ఈ మూడు నగరాలను కలిపి త్రిపురాలు అని పిలిచారు. వారు ఆ నగరాల నుండి దేవతలను బాధించసాగారు. త్రిపురాసురుల దుష్టకార్యాల వల్ల లోకాలు బాధపడ్డాయి. అప్పుడు దేవతలు, ఋషులు కలిసి భగవాన్ శివుడి వద్దకు వెళ్ళి ప్రార్థించారు. ఓ మహాదేవా, మమ్మల్ని రక్షించండి అని. భగవాన్ శివుడు ఆ రాక్షసులను సంహరించేందుకు సిద్ధమయ్యాడు. దేవతలు ఒక మహారథం తయారు చేశారు. భూమి రథంగా, సూర్యచంద్రుడు చక్రాలుగా, బ్రహ్మ సారథిగా, విష్ణు బాణంగా, అగ్నిదేవుడు శక్తిగా మారాడు. శివుడు ఆ రథంపై ఎక్కి ఒక్క బాణంతో మూడు కోటలను ధ్వంసం చేశాడు. ఆ క్షణంలో త్రిపురాసురులు నశించారు. విశ్వం వెలుగుతో నిండిపోయింది. చీకటిని నాశనం చేసి వెలుగుని ప్రసాదించిన రోజు అదే కార్తీక పౌర్ణమి. అందుకే మన పూర్వులు ఈ రోజున దీపాలు వెలిగిస్తారు. ఈ రోజున ఉషోదయాన నది స్నానం చేయడం అత్యంత పుణ్యమయం. నదీ స్నానం సాధ్యం కాకపోతే ఇంట్లో నీటిలో తులసి ఆకులు వేసి స్నానం చేయవచ్చు. గంగా నది లేదా సమీపాన చెరువులో దీపం వదిలితే పితృదేవులు సంతోషిస్తారని నమ్మకం. వ్రతం, ఉపవాసం, దీపారాధన ఇవన్నీ ఈరోజు పుణ్యఫలం ఇస్తాయని నమ్మకం. ఈరోజు శివుడిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఈ రోజున చేసే ఒక్క దీపారాధన కూడా కోట్ల యజ్ఞ ఫలాన్ని ఇస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి.
మీరు చేసే మంచి పనికి ఎప్పుడూ దేవుని ఆశీస్సులు మీతోనే ఉంటాయి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.